ఇది ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేక్షకులందరికీ. ఏయ్, నీ పేరేంటి? జేక్స్ బిజాయ్. షేక్స్ బిజాయ్ అని పెట్టుకో ఇప్పటి నుంచి. షేక్ షేక్ ఆడించేశారు. Jakes sir, you should change your name from Jakes Bejoy to Shakes, because you gave shakes in the theatres. Next next meme చూద్దామా? నెక్స్ట్ బాబు నాని. సరిపోదా శనివారం. నాని, నేనే కిచ్చా సుదీప్, నేనే నాని కూడా, రెండు నేనే. సినిమా చూసిన వాళ్ళకి ఇది ఏంటి అనేది అర్థమవుతుంది. కానీ వివేకాత్రేయ గారు సింప్లీ హ్యాట్స్ ఆఫ్. ఆ ప్లే ఆఫ్ the characters ఉంది చూసారా, భలే తీసుకున్నారు అసలు. నెక్స్ట్ మీమ్. ఒరే ఏమైందిరా? జేక్స్ బిజాయ్ గారిని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టమని చెప్పనా? ఆ బీజిఎం ఏంటి భయ్యా? నువ్వు కొట్టినటువంటి కొట్టుడికి ఎవడో ఒకడిని సంబంధం లేకుండా కొట్టాలని హ్యాండ్ రైజ్ అవుతుంది. సార్ సార్ మీకు తెలుగు మొత్తం అర్థమైపోతుంది కదా సార్? మీరు కొట్టినటువంటి నాకు కూడా అసలు థియేటర్లో కూర్చుంటే it was like that అనమాట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్. అమ్మా, నీ సారీ బిట్ ఏమైనా ఇవ్వవా? రేపటికి కావాలి. సడన్గా ఎందుకురా? The reason behind the sari bit ఏమిటి అనేది సినిమా చూసిన వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు, గుర్తు పెట్టుకుంటారు. నెక్స్ట్. ఓకే, సో ఇంకా కొన్ని ఆడియో బిట్లు ఉన్నా మాకు వీడియో అండ్ ఆడియో కోఆర్డినేషన్లో కొంచెం సింక్ దొరక్కపోవడం వల్ల మేము సరిగ్గా సమయానికి ఏం చెయ్యాలి అని ఆలోచించి ALI గారిని వేదిక మీదకి తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ALI గారు, చాలా రోజుల నుంచి నేను ఒక ఇన్సూరెన్స్ పాలసీ గురించి మీతో మాట్లాడాలి. Hearty congratulations to you on super successful Saripodhaa Sanivaaram. మీ దగ్గర ఏం పాలసీస్ ఉన్నాయండి ఇన్సూరెన్స్?
ముందుగా నా దగ్గర కాట్రవల్లి అని ఒక పాలసీ ఒకటి ఉంది. ఆ తర్వాత మాస్పత్రి అని ఒకటి ఉంది.
అది ఈ రెండు కాకుండానండి, నేను చాలా కాలం నుంచి నా గొంతుని ఇన్సూరెన్స్ చేయించుకోవాలనుకుంటూ ఉన్నాను. ఆ అమెరికాలో అంతా అలాగే చేయించుకుంటూ ఉంటారు. సో మీ దగ్గర అలాంటి పాలసీలు ఏమైనా ఉన్నాయా?
ఉంది. ఆ పాలసీ పేరు దడ్వాంచికల్ దడ్దడ్.
దాని గురించి నేను తర్వాత కనుక్కుంటాను. ఇప్పుడైతే మీకు hearty congratulations on super successful film.
Thank you.
One more, మీరు చేసినటువంటి వందల వేల సినిమాల్లో.
ఎస్, ముందుగా thanks చెప్పాల్సింది మా నిర్మాత దానే గారికి, అలాగే మా యంగ్ ప్రొడ్యూసర్ మా కళ్యాణ్కి, అలాగే మా డైరెక్టర్ వివేక్ ఆత్రేయ గారికి, అండ్ నెక్స్ట్ మా హీరో నాని, అలాగే ఆ పక్కన ఉన్న ఆ వ్యక్తి ముసిముసి నవ్వు నవ్వుతున్నారు ఆయన. ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం అప్పుడు ఒక పాట థియేటర్లో ఊపేసింది, అమ్మాయే సన్నగా.
పిలిచారా?
నీ గురించి అనుకుంటున్నా.
కాదు కాదు, మీరు పిలిచారా?
తర్వాత ఏంటి, అమ్మాయే సన్నగా
ఏ ఏం పాడుతుంది? అమ్మాయి సన్నగా
అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళు,
మంచాన పడ్డారే.
అది వైరల్ ఫీవర్ నడుస్తుంది కాబట్టి మంచాన పడ్డారు. అండ్ ఇంకోటి ఏంటంటే వాస్తవంగా చెప్పాలి, డైరెక్టర్ గారు అద్భుతమైన ఒక కథ రాసుకొని నిర్మాత గారికి ఎంత నమ్మకం ఉంటే ఈ సినిమాని అంత పెద్ద హిట్ చేసి డైరెక్టర్ గారికి ముందు మనం అప్రిషియేట్ చేయాలి. All the best my brother. Telugu ఇండస్ట్రీలో మళ్ళీ ఒక గొప్ప డైరెక్టర్ రా వచ్చేసాడు ఆల్రెడీ, ఇంకా హిట్ల మీద హిట్లు ఇలా ఇస్తూనే ఉంటారు. అందరికీ నమస్కారం. ముందుగా అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎందుకంటే వినాయక చవితి అనగానే మనకి విజయం, ఆ విజయం ముందే ఈ బ్యానర్కి వచ్చింది. నెక్స్ట్ రాబోయే సినిమా OG, అది కూడా ఈ బ్యానర్లో పెద్ద హిట్ అవుతుంది, హిట్ కొడతారు. సో ముందుగా కళ్యాణ్కి ఆల్ the best. And అలాగే నిర్మాతగా త్వరలోనే అదే స్క్రీన్ మీద హీరోగా కూడా చూడబోతున్నాం. All the best, congratulations. And అలాగే ఈ సినిమాలో నటించిన నటీనటులకి, అలాగే టెక్నీషియన్స్ ఎంతో కష్టపడితే కానీ ముందుగా మేము యాజ్ యాక్టర్గా నేను గౌరవించేది టెక్నీషియన్. టెక్నీషియన్ లేకపోతే యాక్టర్ లేడు, టెక్నీషియనే ముఖ్యం. ఎంతో కష్టపడి, ఎందుకంటే నేను చెప్తా, దేవుడి కంటా ముందు లెగుస్తాడు ప్రొడక్షన్ బాయ్. లెగిసి మా కోసం అన్నీ రెడీ చేసి ఉంచుతాడు. అందరు వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో తను వెళ్తాడు. So technician the great. So ఈ సినిమాకి టెక్నీషియన్స్ ఆ స్క్రీన్ మీద మనకి కనిపిస్తున్నారు. సో వాళ్ళకి ముందు మనం గౌరవించుకోవాలి. అండ్ ఇంత అద్భుతమైన విజయంలో మీరందరూ ఉన్నందుకు, మీతో పాటు మేము ఉన్నందుకు నిజంగా చాలా ఆనందిస్తున్నాను. అండ్ ముఖ్యంగా ఎప్పుడు నేను చెప్తూ ఉంటా, ప్రేక్షక దేవుళ్ళు మీరు లేకపోతే మేము ఎవరూ లేవు. నో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్, మీరే మా ప్రేక్షక దేవుళ్ళు. మీ అందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you so much. నమస్తే.
Thank you Ali గారు. అండ్ మీకు కూడా కేఎల్ఎం నుంచి ఒక special memento. Thank you so much Ali గారు. And thank you, thank you very much, thank you. Jeevan గారిని వేదిక మీదకి రా, అక్కడే ఉండండి. అసలు ఆ భయాన్ని దాటి ముందుకు ఎవరు వెళ్తారు అన్న డైలాగ్ చెప్పినప్పుడు వచ్చినట్టుగా అనిపించింది మీరు సడన్ గా అలా లేచి నిలబడితే.
వచ్చేసిందా? వచ్చేదా?
శివ నిర్వాణ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. నా ఎదురుగానే ఉన్నారు మీరు. నమస్కారం, కూర్చోండి, భయపడకండి అంత దగ్గరగా చూసి. ఈ సోకులపాలెం వాళ్ళు అందరూ అంటే అక్కడ వాళ్ళే కదండి, అక్కడి నుంచి వచ్చారు కదా. ఓకే, మీరందరూ. అదిగో అబ్బాయి ఉన్నాడు, రిత్విక్. యా, హే నా నాని చిన్నప్పుడు ఆ కోపాన్నంతా ఆపుకున్నది నువ్వే కదా. అమ్మా మీ పేరు?
నా పేరు doctor N Vijayalakshmi, M A L L B
Doc
and and also శాస్త్రీయ నృత్య కళాకారిణి, disciple of doctor Nataraja Ramakrishna.
బా బా బా, గ్రేట్ అమ్మా, గ్రేట్. అసలు నేను ఒక చదువుకే చాలా కష్ట కష్టాలు పడ్డాను, మీరు ఇన్ని డిగ్రీలు సంపాదించుకున్నారంటే మామూలు విషయం కాదు. సో మన సరిపోదా శనివారం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? సక్సెస్ అయింది సినిమా. కూర్చో నాన్న, కూర్చో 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 కూర్చో.
సరిపోదా
ఎస్ చెప్పు, చెప్పండి చెప్పండి.
సరిపోదా శనివారం నాని గారికి నాని నేను.
బా,
ఎందుకంత గర్వంగా చెప్తున్నానంటే, టీజర్ రిలీజ్ చేసినప్పుడు మొత్తం హాల్లో అంతా నేను ఒక్కదాన్నే లేడీని.
ఆహా, ఆ రోజు నేను లేనేమో,
లేరు, మీరు రాలేదు, మీకు సెలవు, శనివారం సరిపోలేదు మీకు, అందుకోసం మీరు రాలేదు.
అది సరిపోలేదా? కరెక్ట్, ఓకే.
నేను ఒక్కదాన్ని వచ్చాను. నన్ను మన హీరోయిన్ ప్రియాంక గారు నన్ను చూసి హీరో గారిని ఇలా పిలిచి ఇలా చూపించారు.
ఇలా పిలిచి ఇలా అని ఎందుకు చూపించావు? ఓకే, చూపించి ఏమన్నారు?
అంటే అప్పుడు నేను వీడియో తీస్తున్నాను, నన్ను మీరు తీస్తా. అప్పుడు నాని గారు నన్ను చూసి, అమ్మా మీ మనవణ్ణి ఆశీర్వదించడానికి వచ్చారా ఈరోజు ఈ ఈవెంట్లో మీరు హైలైట్.
వావ్, ఆ రోజు ఆ ఈవెంట్లోనే కాదు, ఈ రోజు ఈవెంట్లో కూడా మీరే highlight.
Thank you, thank you, thank you. అంటే ఇప్పుడు నాని గారితో సహా సుమా గారు కూడా అన్నారు అని చెప్పని సుమా గారిని కూడా యాడ్ చేసుకుంటాను. Thank you.
Thank you అండి, thank you so much. And Dil Raju గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాము. ఈరోజు మన ఈ విజయోత్సవ వేడుకలకి విచ్చేసినటువంటి దిల్ రాజు గారికి స్వాగతం. రిత్విక్, మైక్ అందుకో. రిత్విక్, చాలా బాగా చేశావు, Congratulations to you.
అక్క thanks అక్క, thank you.
ఏం చెప్పాలనుకుంటున్నావు on the success of Saripodhaa Sanivaaram?
పోయారు.